హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి last long video, short long video continuation vlog అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే మా ఆయన సైడ్ వాళ్ళకి బంధువులు అనమాట. ఇంకా వాళ్ళ మ్యారేజ్ అంటే ఉంటే గుమ్మయ్య గారిపల్లిలో నేను, హర్షి పాప, అత్తమ్మ, మా ఆడబిడ్డ అంతా కూడా వెళ్ళామన్నమాట. ఇంకా నేను వేసుకున్న శారీ, నా శారీ లేసు, ఆ తర్వాత నా జ్యువెలరీ, హర్షి పాప డ్రెస్ కూడా కావాలంటే లింక్ అనేది మీషోలో తీసుకున్నాను అనమాట. డ్రెస్సులని నేను లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా పర్చేస్ చేయండి. ఇదేం ప్రమోషన్ అయితే కాదండి, నేను డబ్బు పెట్టి కొనిను అనమాట. నాకు బాగా నచ్చి మీకైతే నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా స్టేజ్ అయితే ఎక్కేసినారు. ఇక్కడ మేమైతే ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా టేటస్లోకి అట్లా వేసుకోవాలి, పెట్టుకోవాలన్నట్టుగా. ఇంకా అట్లే గుంపులో గోవిందని అంటే నేను ఒక షార్ట్ ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి early morning makeup, sorry early morning పెళ్ళికి అయితే వెళ్ళున్నాం అనమాట. ఇంకా ఇదేమంటే 10 to 12 అనమాట మ్యారేజ్. ఇంకా మ్యారేజ్ కూడా వచ్చేసినాము. ఇంక ఇక్కడ వచ్చి తలవాళ్ళ కోసం అంటే ముహూర్తం అంటారు కదా, ఇంకా దానికోసం అయితే మేమైతే తలవాళ్ళు అంటాం అనమాట. ముహూర్తాన్ని అంటే బొట్టు కట్టే టైంని తలవాళ్ళు అనేసి అంటాము. మళ్ళీ మీ సైడ్ ఏమంటారు నాకైతే తెలీదు. ఇంకా ఆ రోజు ఏమంటే చార్లీ గానికి వచ్చేసి ఈ ట్రిమ్మర్ మిషన్ అయితే వచ్చింది. ఇంకా చార్లీ గానికి ఏమంటే ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పున్నాను, చార్లీ గాడు ఏమంటే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తున్నాడు అనమాట. ఇంకా ఆ స్మెల్ కూడా ఏమంటే నేను ఇక్కడ డాక్టర్స్ని అడిగినప్పుడు లేదంటే దీంట్లో యూట్యూబ్లో చెక్ చేసినప్పుడు అట్లా సరిగ్గా స్నానం అనేది చేయించినప్పుడు సరిగ్గా డ్రై కాకపోయినా కూడా స్కిన్ అనేది ఇలా స్మెల్ అయితే వస్తుంది అనేసి అని విన్నాను. ఇంకా అందుకోసం అనేసి ఇంకా దానికి తోడు ఎండాకాలం వేరే కదా, ఇంకా మేము అస్సలు ఇంట్లో ఉండలేమన్నమాట. ఇంకా వాడి కనుక అట్లా గలీజు వాసన వస్తే అది ఒక రకమైన డిఫరెంట్ స్మెల్ అనమాట డాగ్స్ ఇంట్లో ఉంటే. అప్పటికి బోన్లోనే పెట్టుంటాను. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మదనపల్లికి పోయినప్పుడు మొన్న సంక్రాంతికి ట్రిమ్ చేయించలేదన్నమాట. ఇంకా మదనపల్లికి వెళ్ళినప్పుడే ట్రిమ్ చేయించాలంటే కుదరదు అనేసి నేను ఒక మీషోలో వచ్చేసి ఒక మిషన్ అయితే నేను తీసుకున్నాను. దీని లింక్ కూడా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, పెడతాను. మీకు ఎవరికైనా పప్పీస్ ఉంటే బాగా యూస్ అవుతుంది. ఏమంటే నేను చిన్న పొరపాటు కాదులేండి, పెద్ద పొరపాటు చేసింది ఏమంటే నేను తెచ్చిన వెంటనే దీనికి ఛార్జింగ్ పెట్టాల్సి ఉండే, నేను ఛార్జింగ్ పెట్టలేదనమాట. ఇట్లా ఆన్ చేసిన వెంటనే ఒక వైబ్రేషన్ లాంటి సౌండ్ వస్తుంది కదా, ఇంకా దాంతోనే సరిపోతున్నట్టుగా చేసినాను. ఇంకా వానికి అర్ధం బాడీ చేసేసరికి ఛార్జింగ్ అయిపోయింది అనమాట. ఇంకా జస్ట్ ఇంకొక లెగ్ చేసేవరకు ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా అట్లా ఛార్జింగ్ 4-5 సార్లు పెట్టుకుంటూ పెట్టుకుంటూ 2-3 అవర్స్ అయితే వాంతోనే టైం అనేది చాలా అయిపోయింది అనమాట. 4 గంటలకు స్టార్ట్ చేసింది దాన్ని 6:30 అయితే అయిందనమాట నాకు. ఇంకా చూస్తున్నారు కదా, నెయిల్ కటరు, నెయిల్ షేపరు, ఒక తర్వాత ఒక సిజరు, ఆ తర్వాత ఒకటి దువ్వాని అంటే స్టీల్ది ఒక దువ్వాని వచ్చింది, 4 క్యాప్స్ వచ్చినాయి. ఆ తర్వాత ఒక మిషన్ వచ్చింది, ఒక సిజరు, ఆ తర్వాత ఒక బ్రష్ ఆయిల్ వేసుకోవడానికి, ఆ తర్వాత ఈ మిషన్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఒక 600 రూపీస్ లోపల పడింది అనమాట. మళ్ళీ చూడాలి ఎన్ని రోజులకు వస్తుందో. ఈసారి ఏమంటే చార్లీ కానీ హెయిర్ అనేది చాలా లాంగ్గా ఉండింది కాబట్టి కొద్దిగా కష్టం, కొద్దిగా చాలా కష్టం అనిపించింది. ఈసారి అట్లంతా ఏం లేదులేండి, జస్ట్ 2-3 డే ఇయర్ సమ్ మంత్స్కి అంతా కూడా నేను ట్రిమ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మా చార్లీగాడికి ఏమంటే హెయిర్ ఉండడం కంటే కూడా హెయిర్ లేకుండా ఉంటేనే బాగుంటాడు, నీట్గా ఉంటాడు అనమాట, హైజీనిక్గా. ఇంకా అందుకోసం అనేసి నేను మిషన్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే అర్లీ మార్నింగ్ నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట, అప్పుడు నేను తీసుకున్నాను ఈ క్లిప్ అనేది.
ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా సీజనల్
సీజనల్ పితికి పప్పు అనమాట, అనపగింజలు. ఇంకా డిసెంబర్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి కదా, డిసెంబర్ నుంచి మార్చ్ ఏప్రిల్ వరకు మనకు అనపగింజలు అనేది ఖచ్చితంగా ఉండే ఉంటాయి. ఈ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా అర్ధ చిప్ప కొబ్బరి అయితే తీసుకున్నాను, ఒక ఎర్రగడ్డ, 2 టమోటాలు, తెల్లగడ్డ, అల్లం, ఆ తర్వాత కొత్తిమీర, చెక్క, లవంగాలు, మిరియాలు అనమాట. అంటే ఈ మొత్తం మసాలా అంతా ఏమంటే 3 కేజీల అనపకాయలకి వచ్చిన గింజలు అనమాట. అవి గింజలే 3 కేజీలు లేవు, అనపకాయలు తీసేసి అనపకాయలు 3 కేజీలు తీసుకున్నాను, దాంతో వచ్చిన గింజలు అనమాట. అంటే పొట్టు, దానిపైన ఉన్న పప్పు పైన ఉన్న పొట్టు అంతా పోగా నాకు అంత అయితే వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, కల్లుప్పు, ఉప్పు, పసుపు అనమాట, కారపొడి. ఇంక ఇవన్నీ వచ్చేసి ఇది వచ్చేసి తిరగబాత కొత్తిమీరకాయ, ఎర్రగడ్డ, కరివేపాకు. ఆ తర్వాత ఇది వచ్చేసి ఏమంటారు అది పుదీనా అనమాట. కూరకి వేసుకుంటే చాలా బాగుంటుంది, ముఖ్యంగా మసాలా కర్రీస్కి అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇంక అందుకోసమని ఇంక ఇక్కడ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా మనం గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. ముందుగా నేనేమంటే జీలకర్ర, ఆ తర్వాత సారీ చెక్క, లవంగాలు, మిరియాలు ఇవేం కడిగే అవసరం లేదు కాబట్టి ఇట్లా వేసేసుకున్నాను. ఇంకా ప్లేట్లో ఉన్నవన్నీ కూడా ఒకటొకటి అయితే కడిగి కడిగి అయితే నేనైతే మిక్సీకి అయితే వేసేసుకుంటాను. నాకు మిక్సీ అయితే పోయిందనమాట. ఏమంటే హర్షి పాప 12 months baby అప్పుడు నేను పక్కకు వెళ్ళాలనేసి అప్పుడు నాన్న వాళ్ళు అయితే మిక్సీ కొన్ని సామాన్లు అయితే వాళ్ళైతే తీసిచ్చిన్నారు అప్పుడు అనమాట. ఇప్పుడు హర్షి పాపకి 10 years అనమాట. ఈ జూలై వస్తే కూడా 10 కంప్లీట్ అయిపోయి 12లోకి పడుతుంది హర్షి పాపకి. ఇంకా అంతవరకు ఒక రిపేర్ కూడా రాలేదు. ఏమంటే మిషన్ మొన్న మిక్సీ అనేది వెళ్ళిపోయింది కాబట్టి సరిగా అనేది గ్రైండర్ అయితే అవ్వడం లేదనమాట. ఏమంటే బలవంతంగా నేనే చేస్తున్నాను. ఇంకా మిక్సీ ఒకటి ఒక్కటైతే తీసుకోవాలన్నమాట, అది ఎప్పుడు కుదురుతుందో ఏమో. ఇంకా దానికోసం డబ్బు పెట్టుకొని దేనికో దానికి ఖర్చు అయిపోయిన అట్లా అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే కొద్దిగా నూనె, సాసులు, ఎర్రగడ్డ, కరివేపాకు, ఏమంటారు ఒట్టి మిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకొని తిరగబాత వేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇంకా తర్వాత కొబ్బరి, ఎర్రగడ్డ, టమోటా, దాని చెక్క, లవంగాలు, మిరియాలు, అల్లము ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీకి వేసుకొని గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారపొడి ఇవన్నీ కూడా వేసి మిక్సీకి వేసేసుకొని తిరుగుబాతకు కూడా వేసేసినాను అనమాట. నేనేమంటే ఫస్ట్ అనేది పప్పులు అయితే వేయను అనమాట, ఎందుకంటే మసాలా బాగా ఉడకాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇదే కర్రీ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఏమంటే నేను కుక్కర్లో చేయను అనమాట. ఏమంటే నాకేమంటే అన్నం తినేటప్పుడు పప్పు పప్పులుగానే ఉండాలన్నమాట, మొత్తం మిక్స్ అయిపోకూడదు, ముద్దలాగా అయిపోకూడదు, ముద్దపప్పులాగా అయిపోకూడదు. నాకు ఎందుకో నచ్చదు. అంటే ఏ కర్రీని ఎట్లా చేయాలి అట్లా చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందని నేనైతే ఇట్లా చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీ, ఇడ్లీ, ముద్ద, అన్నం అన్నిట్లో కూడా సూపర్ కాంబినేషన్ అనమాట ఈ పితికిపప్పు కర్రీ అనేది. ఇంకా మీకు కూడా కొంచెం ఓపిక ఉన్నట్లయితే కనుక ఈ పప్పు అనేది ఇలా పితికేసుకొని పచ్చిపప్పు మనము ఎండకు వేసుకొని అవి పప్పు అంటే ఇప్పుడు మనము అలసంద పప్పు ఎట్లా చేసుకుంటాము అట్లాగనా చేసి పెట్టుకున్నామంటే కూడా మనకి ఇయర్ అంతా కూడా ఇంకా అప్పుడప్పుడు ఏమైనా చికెన్లోకి, మటన్లోకి, బోటీలోకి కూడా వేసుకుంటూ ఉండొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మా ఆయన వచ్చేసి అమావాస్యకి పుణ్యానికి నాతో పాటు మాఘ స్నానం అనేది చేస్తాడనమాట. ఇంకా ఆ రోజు స్నానం అయితే చేసుకున్నాము. స్నానం చేసుకుని గుడికి అయితే శివాలయానికి అయితే వెళ్ళేసి వచ్చేసినాం అనమాట. ఇంకా అర్షి పాప 8:30 అవుతుంది చెప్తా అంటే ఇంకా అసలు కదలనే లేదనమాట. ఇంకా గట్టిగా ఏమంటే వాళ్ళ నాన్న ఇంట్లో ఉంటే కొంచెం అత్తి అనమాట, అర్షి చెప్పిన మాట వినదు. ఇంక ఇక్కడ వచ్చేసి అర్షి పాప కోసం క్రిస్పీ క్రిస్పీ దోశ, ఆ తర్వాత ఇంకా పితిపప్పు కర్రీ అనేది సూపర్ కాంబినేషన్. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేసుకోండి. మీకు కన్నా వీడియో మీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఎవరికన్నా కూడా మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. Thank for watching, take care, bye. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ ఇక్కడ ఏమంటే ఇప్పుడు లాస్ట్లో ఎండ్ క్లిప్ అనేది నేను పెట్టినాను అనమాట. ఇక్కడ ఏమంటే ఒక కరోనా కన్నా బ్యాక్ అనమాట, దగ్గర 4-5 ఇయర్స్ బ్యాక్ మా ఆయనకి నేను ఇయర్ షో అనేది కుట్టించినాను. అది ఏమంటే అప్పుడు జస్ట్ ఒక ఎంగేజ్మెంట్ మేకప్కి అయితే వెళ్ళి అమౌంట్ అయితే వచ్చింది అనమాట. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు ఇంకా మా ఆయన కుట్టించు అంటే కుట్టించున్నాను, దాన్ని ఇంకైతే దాన్ని అయితే పోగొట్టుకునేసినాడు అనమాట. ఇంకా తర్వాత ఇప్పుడు ఆయన అయితే కుట్టించుకున్నాడు. ఇంకేం ముక్కు చెవులో కమ్మేం పెద్ద కాస్ట్ ఏం అవ్వదు, కానీ ఇంకా అప్పుడైతే చాలా తక్కువ, నాకు జస్ట్ ఒక 400-500కే వచ్చేసింది. ఇప్పుడైతే కన్నా ఆ ముక్కు అంటే చెవు అనేది ఒక చెవు అనేది 900 పడింది అనమాట. నాకు గోల్డ్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఏం చేయాలో ఏం అర్థమే అవ్వడం లేదు. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank for watching, take care, bye.